ప్రైజ్ లార్డ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నా నోట దేవుని మాటలో దేవుడు నాతో మాట్లాడిన మాట చెప్పే ముందు మీ అందరిని ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను. దానికి ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేంటి అంటే ధన్యతలు ఎన్ని ఎన్ని కౌంట్ నెంబర్ చెప్పాలండి. ఒకవేళ మీకు తెలియకపోతే ఈ వీడియో ఎండింగ్లో నేను చెప్పేస్తాను ఆన్సర్ కూడా, మీకే తెలిసిపోతుంది. ఈరోజు నా నోట దేవుని మాటలో దేవుడు నాతో మాట్లాడిన మాటే అది. సో నేను చెప్పేస్తాను, వినేసేయండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయము మూడో వచనం నుంచి పదకొండో వచనం వరకు మనం చదువుకుందాం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తం హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. ఇవి ధన్యతలు అండి. ఇప్పుడు నేను చదివాను కదా, ఇలాగ ఉన్నవారు ధన్యులు అంట. సో ఇంట్లో ఉన్నది నాకు బాగా నచ్చింది, అది మీకు చెప్తాను. మనలో ప్రతి ఒక్కరికి దేవుని చూడాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. కానీ దేవుని చూడాలంటే ఏం చేయాలంటో తెలుసా? హృదయాన్ని శుద్ధి చేసుకోవాలంట. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఇక్కడ ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఉంది, చూసారా? సో ధన్యతలు అయితే ఇవన్నీ మొత్తం total nine. Answer is nine. చెప్పాను కదా వీడియో ఎండింగ్లో చెప్పేస్తానని. సో ఆన్సర్ అయితే చెప్పేశాను. ఇంకా మీకు ఈరోజు దేవుడు ఏం మాట్లాడాడు, మీరు బైబిల్ చదివినప్పుడు దేవుడు మీతో ఏం మాట్లాడాడో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మా కోసం కూడా ప్రతిరోజు ప్రార్థన చేయండి, మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. God bless you all.